Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారా? వారికి తగిన సంబంధం కోసం ఎదురుచూస్తూ ఉన్నారా? వధూవరుల జాతక పొంతనలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గత పదిహేడేళ్లుగా ఎన్నో వేల మందికి వివాహాలు జరిపించినటువంటి ఏకైక నమ్మకమైన సంస్థ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో గురించి మరిన్ని విషయాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సంస్థ అధినేత అయినటువంటి Telangana marriage bureau link president Shrimati Konala Bhagyalakshmireddy గారు. మరి మేడంతో లైవ్లో మాట్లాడి మీ యొక్క ప్రొఫైల్స్ గురించి తెలుసుకోవాలి అని అనుకునేవాడు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మేడంతో మాట్లాడచ్చు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మన కార్యక్రమాన్ని ఒక చక్కని శ్లోకంతో ప్రారంభిద్దామా?
తప్పనిసరిగా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః.
మేడం, ముందుగా అసలు వివాహంకి ముందుకు వెళ్ళాలి, వివాహ పొంతనలు చూడాలి అని అనుకున్నప్పుడు గ్రహ మైత్రి అనేది తప్పనిసరిగా చూడాలి అని అంటారు కదా, ఎందుకని అసలు ఈ గ్రహ మైత్రికి ఎందుకు ఇంత ప్రాధాన్యతనిస్తూ ఉంటారు?
అంటే గ్రహములు అంటే ఇప్పుడు చూడండి, మనకి ఎవరితో అన్నా స్నేహం చేయాలన్నా, లేకపోతే ఎవరింట్లో అయినా సరే కాసేపు వెళ్ళి మనం టైం గడపాలన్నా, వాళ్ళకి మనకి మాట ముచ్చట కోసం కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం అనుకుంటాం కదా. అదేవిధంగా ఈ గ్రహ మైత్రి, గ్రహముల రెండు కూడా మిత్రులైతే తప్పనిసరిగా వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అదే గ్రహములు రెండు కూడా శత్రుత్వం ఉందనుకోండి, సపోజు రవి శని అయ్యారనుకోండి, చూసినట్లయితే కనుక వారిద్దరికీ పడదు. అందువల్ల తర్వాత కూడా పరపక్షాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
ఓహో.
అందువలన అలా పడనటువంటి గ్రహాలకి బుధుడు చంద్రుడు, చంద్రుడికి ఎవరు శత్రువులు ఉండరు, కానీ బుధుడికి చంద్రుడు అంటే పడదు. ఆ విధంగా అన్నమాట. అలా ఏంటంటే మీరు రామ అన్న అనకపోయినా అవతల వాళ్ళకి ఆ రామ అనే శబ్దం వినిపి నచ్చదనమాట. ఆ విధంగా గొడవలు వస్తాయి కాబట్టి భార్యాభర్తలకి, అందుకని గ్రహ మైత్రి అనేది పొంతనంలో చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఓకే మేడం, ఇప్పుడు కొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. బ్రాహ్మణ్ క్యాస్టు అమ్మాయిలు చెప్తున్నాను ఫస్ట్. ఇరవై ఐదు సంవత్సరాల పాప, ఐదు నాలుగు హైటు, బీటెక్, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉంది, హైదరాబాద్లోనే తగినటువంటి వరుడు కావాలి, శాఖ పట్టింపు ఏం లేదు. అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఎంబీఏ, ఈ అమ్మాయి హైదరాబాద్లోనే ఇరవై రెండు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ అమ్మాయి హైదరాబాద్లోనే పది లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంటెక్, ఈ పాప పద్దెనిమిది లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఇరవై నా ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈ అమ్మాయి కూడా ఐదు ఆరు హైటు, ఎంబీఏ చేసింది, హెచ్ఆర్గా చేస్తుంది, పన్నెండు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు పద్మశాలి క్యాస్ట్లో కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, హైదరాబాద్లోనే ఎనభై వేలు జీతంలో ఉంది, ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి.
గౌడ్స్ క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఎంఐ ఐదు ఆరు హైటు, ఈ మధ్యన పొడుగ్గా ఉండే ఆడపిల్లలు ఎక్కువ అవుతున్నారు. ఐదు ఆరు హైటు, బీటెక్, ఇరవై లక్షల జీతంలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు పాప, బీటెక్ చేసింది హైదరాబాద్లోనే, పదిహేను లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా చూసినట్లయితే అమ్మాయిలు లేరు లేరు అంటూ ఉంటారు కదా, అమ్మాయిలు లేకపోవడం ఏం లేదండి. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో ఆడపిల్లలే ఎక్కువగా ఉన్నారు. అందువల్ల అమ్మ అబ్బాయిల తల్లిదండ్రులు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మనకి రజక క్యాస్ట్లో ఇరవై నాలుగు సంవత్సరాల పాప, ఐదు ఐదు హైటు, బీటెక్, ఎనభై వేలు జీతంలో ఉంది హైదరాబాద్లో, తగినటువంటి వరుడు కావాలి. నాయి బ్రహ్మన్ క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీఏ చేసి హైదరాబాద్లోనే తొమ్మిది లక్షల జీతంలో ఉంది, ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, పది లక్షల జీతంలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. ఎస్సీ మాలా క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, యూకేలో ఉంది పాప, హండ్రెడ్ కే వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. యూకే వెళ్ళడానికి ఇష్టమైతే ఇండియా అబ్బాయి అయినా ఓకే అంటున్నారు వీళ్ళు. అదేవిధంగా మాలా క్యాస్ట్లోనే ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఐదు హైటు, బీటెక్ చేసింది, పద్నాలుగు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మాదిగా క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఈ పాప ఎంబీఏ చేసింది, డెబ్బై వేలు శాలరీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
మేడం, శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఆఫీసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయండి?
శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో తార్నాక ఉడా కాంప్లెక్స్లో గత పదిహేను సంవత్సరాలుగా అక్కడే ఉన్నామా. తర్వాత ఏమిటంటే కనుక pillar number ten twenty two opposite gate అనమాట, beside State Bank of India. ఇంకో పక్క చూస్తేనేమో మనకి ఆరాధన సినిమా థియేటర్. తర్వాత రెండవది ఏంటంటే కనుక షిరిడి సాయిబాబా టెంపుల్ మనకి దిల్సుఖ్ నగరు ఆపోజిట్గా ఉన్నటువంటి చిప్పయ్య కాంప్లెక్స్లో కిందనే ఉంది. ఆ రెండు బ్రాంచ్లు మనకి చక్కగా హైదరాబాద్లో అందరికీ సర్వీసెస్. హైదరాబాద్ ఏంటి ఇప్పుడంతా కూడా ఆన్లైన్ అయిపోయిన తర్వాత వాట్సాప్ సర్వీసులు వచ్చాక ఎక్కడ ఉన్నా కూడా మనకి ప్రొఫైల్స్ పంపిస్తున్నారు, మనం సంబంధాలు పెడుతున్నాం.
ఓకే, మీ యొక్క ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్స్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ చెప్తున్నానని నోట్ చేసుకోవచ్చు. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి మీ ప్రొఫైల్స్ని పంపించవచ్చు. అలాగే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఆఫీసెస్ తార్నాక, దిల్సుఖ్ నగర్, అమీర్పేటలో ఉన్నాయి కాబట్టి ఏ బ్రాంచ్ మీకు అందుబాటులో ఉంటుందో మీరు ఆ బ్రాంచ్కు సంప్రదించవచ్చు. అలాగే ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ మేడం గారికి ఉంది కాబట్టి ఈ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ జాతకానికి సంబంధించి అలాగే ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అని అనుకునేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మేడం, మనం చెప్తూ ఉన్నాం ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు అని చెప్పేసి. అసలు ఏ ఏ విషయాలు తెలుసుకోవచ్చు, ఎందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి?
సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా లక్ష పంతొమ్మిది వేల మంది అయ్యారమ్మా. దానికి వారందరికీ కూడా కృతజ్ఞతలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కనుక, ఇప్పుడు ఇందాక మీరు అడిగారు పొంతనలు ఎలా చూసుకోవాలి అన్నట్టుగా గ్రహ మైత్రి గురించి, అదే నాడీ మైత్రి, అదేవిధంగా రాహు రాహుకేతు దోషాలు, రకరకాలైనటువంటి మనకు డౌట్స్ వస్తుంటాయి. బల్లి పడితే ఎట్లాగా, పిల్ల పెద్ద మనిషి అయితే ఏం చేయాలి, ఇలాంటి దగ్గర నుంచి అన్ని విషయాలు మాన మానవ మాతృలకి వచ్చే డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ రెండు వేల తొమ్మిది వందల వీడియోల ద్వారా మనకి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అందువల్ల ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అన్ని రకాలుగా మీ డౌట్స్ అన్నీ కూడా టైప్ చేసి కొట్టేస్తే ఆ విధమైనటువంటి డౌట్స్ అన్నీ కూడా మీకు క్లారిఫై అయిపోతూ ఉంటాయి. అదేవిధంగా వార ఫలాలు, మాస ఫలాలు, రెగ్యులర్గా పండుగలు, విశేషాలు ఇవన్నీ కామన్.
మేడం కాలర్ లైన్లో ఉన్నారని మాట్లాడదాం. హలో హలో,
హలో
నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
హలో
హలో బాబు చెప్పండి. హలో హలో చెప్పండి.
హలో మేడం గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే చెప్పండి.
అది మేము అక్టోబర్ మూడుని ఒక ప్రొఫైల్ పెట్టామండి మీకు.
అలాగా, చూస్తానండి. కార్యక్రమం అయిన తర్వాత నేను ఫోన్ చేస్తాను మీకు. మీరు మరిన్ని వివరాలు చెప్దురు కానీ డెఫినెట్గా నేను చూస్తాను, సరేనా?
మేడం మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. ఈరోజు స్పెషల్గా రెడ్డి క్యాస్ట్ తీసుకురావడం జరిగింది. వారానికి ఒక క్యాస్ట్ ఎక్కువ చూస్తూ చూపు చూస్తూ చెప్తూ ఉంటాను కదా. రెడ్డి క్యాస్ట్లో అమ్మాయిలు ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఎనిమిది హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో ఉంది, వన్ ఫిఫ్టీ కే వస్తుంది, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో ఉంది, వన్ ట్వంటీ కే వస్తుంది అమ్మాయికి, well settled, ten C R property ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, యాభై లక్షలు ప్యాకేజీలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. యాభై లక్షలు ప్యాకేజీలో ఉంది కాబట్టి వెల్ సెటిల్డ్ ఉన్నప్పటికీ కూడా అమ్మాయి యాభై లక్షలు పైన ప్యాకేజ్ కావాలి అని పట్టుపట్టు కూర్చోవడం జరిగింది. అందువల్ల ఆ విధమైన ప్యాకేజ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఈ
మేడం కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి. హలో హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే అండి.
మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను అశోక్ నగర్ అండి, రమాదేవి నా పేరు.
మేడంతో మాట్లాడండి.
అమ్మ రమాదేవి గారు చెప్పండి, అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
హలో, అమ్మాయి అమ్మాయి
అమ్మాయి ఏం చదువుకుంది?
మధులిక బీటెక్ అయిపోయింది.
ఓకే, కులం ఏంటి, క్యాస్ట్ ఏంటి?
బ్రాహ్మణ బ్రాహ్మణ్స్.
బ్రాహ్మణ్స్. ఓకే అమ్మా, ఉన్నాయమ్మా మంచి సంబంధాలు ఉన్నాయి. అమ్మాయి ఫోటో వివరాలు కూడా వాట్సాప్ నెంబరు నా పక్కనే కనిపిస్తుంది కదా, దానికి మీరు అమ్మాయి ఫోటో వివరాలు పెట్టండి, వారు కూడా చెప్తారు, రాసుకోండి అమ్మా. రాసుకుంటే దానికి పంపిస్తే సంబంధాలు పెడతాను, సరేనా?
వాట్సాప్ నెంబర్స్ చెప్తున్నానండి, నోట్ చేసుకోవచ్చు. ఈ నెంబర్కి మీ ప్రొఫైల్స్ని పంపించవచ్చు. Nine eight double six zero triple four three nine. Madam, మనం ప్రొఫైల్స్ని కంటిన్యూ చేద్దామా?
డెఫినెట్గానమ్మా. అయితే ఏంటంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏ అమ్మ బిజినెస్ని చేసుకోరేమో అంటున్నారు. కానీ చాలామంది చాలా వర్ణాల్లో ఈ మధ్య కాలంలో డాక్టర్లకు కూడా బిజినెస్ పీపుల్ ఇష్టపడుతున్నారు, అమ్మాయిలు. అలా బిజినెస్ వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మంచి వెల్ సెటిల్డ్ వాళ్ళు చాలా మంచి మంచి సంబంధాలు వందల కోట్లు ఆ లెవెల్లో ఉన్నవి కూడా మన దగ్గర ఇదివరకటి కన్నా బాగా ఎక్కువయ్యాయి. అందువల్ల ఆ విధంగా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. రెడ్డి క్యాస్ట్లో ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు నాలుగు హైటు, ఎంటెక్, యుఎస్లో ఉన్నటువంటి ఈ పాప వన్ ఫిఫ్టీ కేలో ఉంది, వెనకాల థర్టీ సిఆర్ ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఎంబీఏ, ఈ అమ్మాయి నెలకి నాలుగున్నర నలభై ఏడు లక్షల ప్యాకేజీలో ఉంది సంవత్సరానికి. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు రెడ్డి క్యాస్ట్లో కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, పిహెచ్డి చేసింది పాప, ఇరవై ఆరు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, వెల్ సెటిల్డ్. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు నాలుగు height, M B B S M D doctor, M D M D M S చేసినటువంటి డాక్టర్ వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు మూడు height, M B B S M D doctor M I, ఈ అమ్మాయి కూడా well settled family, well settled, తర్వాత డాక్టర్ చదివే చదువుతున్న, ఎంఎస్ చేస్తున్న అలాంటి వరుణ్ణి చూస్తారు వీళ్ళు. అందువల్ల మా అన్ని వర్ణాల వాళ్ళు కూడా సంప్రదించేటప్పుడు రెడ్డి క్యాస్ట్లో కూడా చాలా వై అంటే హైఫై ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ వివరాన్ని అన్నీ కూడా కావాలంటే మాకు పర్సనల్గా మీరు ఫోన్ చేయొచ్చు.
మేడం, ఇప్పుడు వివాహ విషయంలో చూసుకుంటే కనుక చాలామంది ఎదుర్కొంటున్న సమస్య వివాహం దగ్గర దాకా రావటము, దూరం అయిపోతూ ఉండడం, లేకపోతే వివాహం ఆలస్యం అవటం, ఇలాంటి దోషాలు మన జాతకంలో ఉన్నాయని ఎలా తెలుసుకోవచ్చు?
అంటే జాతక విశ్లేషణ చేసేటప్పుడు ఓకే ఓకే అమ్మా, ఓకే
మేడం ఒక్క నిమిషం, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి. హలో హలో, నమస్తే అండి. హలో హలో, చెప్పండి ఉమామహేశ్వరి గారు. హలో, టీవీ చూడకండమ్మా, కాల్ కట్ అయిపోతుంది. హలో, ఓకే మేడం, మనం కంటిన్యూ చేద్దాం.
ఓకేనా? సరే ఉమామహేశ్వరి గారు, మీరు ప్రొఫైలు మీరు చూస్తున్నట్లయితే కనుక వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి పంపించండి. ఓకేనా? కార్యక్రమం అయిన తర్వాత మరి మాట్లాడతాను నేను. రైట్.
కాపు ఏంటి మీరు క్వశ్చన్ వేశారు కదా, అది ఎలా చూడాలి ఏంటి అనేది తెలుస్తుందండి.
అవును మేడం.
ఆలస్య వివాహం వీళ్ళకు ఉందా లేదా, లేకపోతే ఏమన్నా జాతకంలో లోపాలు ఉన్నాయా, ఏదైనా సెకండ్ మ్యాచెస్ కూడా వీళ్ళకి అవుతుందా లేక ఏమిటి అనేది, అంటే చెప్పాలంటే కనుక భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రాన్ని మనం బాగా కులంకుశంగా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చూసుకున్నట్లయితే ఇలాంటివన్నీ కూడా మా దైవజ్ఞులైనటువంటి జ్యోతిష్య శాస్త్రులకి వాళ్ళు చదివినటువంటి చదువును బట్టి అనుభవాన్ని బట్టి తెలుసుకుంటారు. అందువలన చూపించుకొని ముందు అడుగు వేయడమే మంచిది. ఏమైనా చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయా, కుంభ వివాహం కానీ కదలి వివాహం కానీ అలాంటివి చేయించేసుకుంటే అన్ని విధాల. ఇప్పుడు మగపిల్లాడికి సపోజ్ ఏదో మాంగళ్య దోషం ఉంది అబ్బాయికి, అట్లాంటప్పుడు ఏం చేస్తాం మనం, అర్జెంటుగా కదలి వివాహం చేపించేస్తాం, రెండో పెళ్లి జరగకుండా ఆపుకో ఆపుకుంటాం. అదేవిధంగా ఆ పిల్లకే ఉంది, కుంభ వివాహం చేపిస్తాం. ఆ విధంగా కూడా అమ్మాయికి ఉన్నటువంటి ఆ దోషం అన్ని మనం తగ్గించుకోగలుగుతున్నాం కదా.
అవును.
అలా అనమాట.
కాల్తో మాట్లాడదాం మేడం. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే. మేము హన్మకొండ నుండి మాట్లాడుతున్నానండి. నా పేరు పల్లవి.
మేడంతో మాట్లాడండి అమ్మా.
అమ్మా పల్లవి చెప్పండి.
మా బాబు ఉన్నాడండి. ఇట్లా మీది శ్రీ భాగ్యలక్ష్మి మ్యారేజ్ బ్యూరో అన్నారా?
అవునమ్మా, అవునమ్మా.
సౌందర్య మ్యారేజ్ బ్యూరో.
అబ్బాయి ఏం చదువుకున్నాడు?
మా అమెరికాలో ఉంటాడండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. కులం ఏంటండి, క్యాస్ట్ ఏంటి?
మాది రెడ్డి అండి.
ఓకే అమ్మా. అబ్బాయి ఫోటో డీటెయిల్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్ చేయగలుగుతారమ్మా?
పెడతా.
ఇప్పుడు చూడండి వాట్సాప్ నెంబర్ వారు చెప్తారు, రాసుకోండి.
మా వాట్సాప్ నెంబర్స్ చెప్తున్నాను, రాసుకోండి. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్లకి మీ ప్రొఫైల్ని పంపించవచ్చు. అలాగే మేడంకి సంబంధించిన ఆఫీసెస్ తార్నాక, దిల్సుఖ్ నగర్, అమీర్పేటలో ఉన్నాయి కాబట్టి మీకు ఏ బ్రాంచ్ అయితే అందుబాటులో ఉంటుందో మీరు ఆ బ్రాంచ్ని సంప్రదించవచ్చు. అలాగే మేడంకి సంబంధించి ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మరి దీనిలో ఎన్నో రకాల వీడియోలు పెడుతూ ఉంటారు మేడం. ఆధ్యాత్మిక విషయాలు కావచ్చు, ఎన్నో ధర్మ సందేహాలను నివృత్తి చేసే వీడియోలు కావచ్చు. మరి ఈ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవచ్చు. మేడం ఇప్పుడు కొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. కాపు క్యాస్ట్లో ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఐదు హైటు, బీటెక్ చేసి హైదరాబాద్లోనే పది లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఆరు హైటు, ఎంటెక్ చేసి పద్దెనిమిది లక్షల జీతంలో ఉంది, ఈ పిల్లకు కూడా తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్ ఎంబీఏ, హైదరాబాద్లోనే ఇరవై రెండు లక్షల జీతంలో ఉంది, ఈ పాపకు తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీఏ చేసి హెచ్ఆర్గా చేస్తుంది, పన్నెండు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఎనభై వేల జీతంలో ఉంది, ఈ పాపకు తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, హైదరాబాద్లోని ఇరవై లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ పిల్లకి తగినటువంటి సంబంధం కావాలి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి అండి, పద్మ నా పేరు.
మేడంతో మాట్లాడండి.
సరే.
అమ్మా చెప్పండి పద్మగారు.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. ఏం చదువు ఏం చదువుకున్నాడు అబ్బాయి, అమ్మాయా, ఏమిటి సంగతి?
అబ్బాయి అబ్బాయి అండి, ఎస్సీ వాళ్ళకి, అదే కాస్ట్ ఎస్సీ వాళ్ళది చూస్తారండి.
ఓకే. ఏమండి?
ఎస్సీ అండి వాళ్ళ కాస్ట్.
వాళ్ళ క్యాస్ట్ ఎస్సీ. ఓకే, ఉన్నాయండి. మాలా మాదిగా క్యాస్ట్లో కూడా ఉంటారు అబ్బాయిలు అమ్మాయిలు. చెప్పండి, ఏం చదివాడు?
అదే అండి,
చదువు ఏం చదివాడు?
బీకామ్ చదివాడండి,
ఓకే, ప్రజెంట్ ఏం చేస్తున్నాడు?
జాబ్ చేస్తున్నాడు
ఓకే, ఎంత వస్తుంది జీతం?
అండి.
జీతం ఎంత వస్తుందమ్మా?
హలో.
అమ్మ వివరాలన్నీ కూడా మీరు వాట్సాప్ చేయండి అమ్మా. జీతం ఎంత వస్తుంది, అబ్బాయి ఫోటో అన్నీ కూడా మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ పక్కనే ఉంది, nine eight double six zero triple four three nine. Okay okay అమ్మా.
ఇప్పుడు మరిన్ని ప్రొఫైల్స్ చూద్దాం మేడం.
ఓకే అమ్మా. రెడ్డి క్యాస్ట్లో ఇందాక అన్నీ కూడా అమ్మాయిల పక్షపాతంలో అమ్మాయిలవే చెప్పుకున్నాం కాబట్టి అబ్బాయిల వాళ్ళు నొచ్చుకోకుండా అవి కూడా చెప్పేసుకుందాం.
అలాగే.
ఓకే, ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి, ఐదు పదకొండు హైటు, ఎంఎస్ చేశాడు. ఇతను యుఎస్లో ఉన్నాడు. వన్ థర్టీ కే వస్తుంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి తగినటువంటి రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆరు రెండు హైటు, ఎంఎస్ యుఎస్లో వన్ సిక్స్టీ కేలో ఉన్నాడు. ఈయన వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అందువల్ల ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే మాకు ఫోన్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, ఐఐటి చేశాడు. ఇతను ఇరవై లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. తగినటువంటి వధువు కావాలి. ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈయన యుఎస్లో వన్ థర్టీ కేలో ఉన్నాడు. వెల్ సెటిల్డ్, తగినటువంటి వధువు కావాలి. అబ్బాయి హైటు ఐదు ఐదు. అందువల్ల మీరు చూసుకొని కాస్తంత ఐదు అడుగులున్నా ఐదు ఒకటి ఐదు రెండు ఉన్నా కూడా వీళ్ళకి ఓకే. ఆ విధానంలో మీరు మాకు ఫోన్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు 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 హైటు, బీటెక్, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ అబ్బాయి కూడా హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు, రెడ్డి క్యాస్ట్, ఐదు ఏడు హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. ఇరవై ఆరు సంవత్సరాలు, రెడ్డి క్యాస్ట్, ఆరు అడుగుల హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టర్. ఇతను ఇతనికి హండ్రెడ్ సిఆర్ ప్రాపర్టీ కూడా ఉంది. తగినటువంటి వధువు కావాలి. ఎంఎస్ కానీ ఎండి చేసిన అమ్మాయి అయితే ఓకే అంటున్నారు. లేక లేదా వెల్ ఆఫ్ అయితే కనుక ఆ విధంగా కూడా వీళ్ళు చూస్తారు. ముదిరాజ్ క్యాస్ట్లో కూడా ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ పిల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది హైదరాబాద్లోనే. లక్ష రూపాయల జీతంలో ఉంది. తగినటువంటి వధు వరు వరుడు కావాలి.
మేడం, రెండో వివాహం చేసుకునే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ సెకండ్ మ్యారేజ్ ప్రొఫైల్స్ కూడా మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయమ్మా, రెండో పెళ్లి సంబంధాలు కూడా తీసుకొచ్చాను నేను. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముందు ఏం జరిగింది అంటే ముందు మోసపోయే ఉంటారు. ఇప్పుడు సాధారణంగా మొట్టమొదటి పెళ్లికి రెండో పెళ్లికి డిఫరెన్సెస్ ఏంటంటే కొంతమంది వాళ్ళ జా జాతకాలని దాచిపెట్టి ఏజ్ తెలుస్తుందేమోనని ఆ విధంగా చేసుకుని కొంత కొంతవరకు మోసపూరితమైనటువంటి వివాహం జరగడం. రెండు, ఎంక్వైరీ కరెక్ట్గా చేసుకోకపోతే వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళ కుటుంబ వివరాలు ఏం తెలియకపోతే మోసపోవడం. మూడో విషయం ఏమిటంటే కనుక శారీరకమైనటువంటి అనారోగ్యాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత కాపురం లేకపోతే మోసపోవడం. ఈ విధంగా రకరకాల ఉన్నాయి. ఆ విధంగా కూడా అన్ని రకాలుగానే డైవర్స్ తీసుకున్న తర్వాత తల్లిదండ్రులు కొంతకాలం పిల్లల్ని ఒప్పించుకొని ఆ తర్వాత సర్దుబాటు చేసుకొని కాస్తంత జాగ్రత్తగా వస్తారు మన దగ్గరికి. వచ్చినప్పుడు ముందేమిటంటే హడావిడిగా మీరు ప్యాకేజ్ చూసి నిర్ణయం తీసుకోకండి, కుటుంబాన్ని కూడా పరిశీలించండి. అందువల్ల మీకు ఈ సంబంధం నచ్చింది అంటే మనం ఆఫీసుకి పిలిపించి డైరెక్ట్గా కూర్చోబెట్టి వాళ్ళకి వీళ్ళకి ఏం జరిగింది ఏమిటి అనేది ఓపెన్గా మాట్లాడుకుంటే ఆ తర్వాత పిల్లలిద్దరూ ఇష్టపడితే ముందుకు పెడదాం. ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేసుకోండి, ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని ఎప్పుడు కూడా ధైర్యం చెప్తాను నేను. ఎంతో ఒక అంటే వాళ్ళకి చెప్పాలంటే ఆత్మీయంగా వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా నేను చెప్పడం వల్ల మనం చేసిన రెండో పెళ్ళిళ్ళు కానీ ఫస్ట్ పెళ్ళిళ్ళు కానీ ఏది విఫలం అవ్వలేదమ్మా. ఎందుకంటే క్రిస్టల్ క్లియర్గా మన ఆఫీసులో కూర్చోబెట్టి పెళ్లి చూపులు చేస్తాం కాబట్టి అది సంగతి. అందువల్ల రెండో పెళ్లి సంబంధాలు కూడా తీసుకొచ్చాను.
మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
తప్పనిసరిగానమ్మా. అప్పుడు రెండో పెళ్ళి అబ్బాయిలవి అమ్మాయిలవి కూడా చెప్తానండి, ఎవరికైనా అవసరం ఉన్నవాళ్ళు మీరు చూ చూసుకోండి. రెండో పెళ్ళి విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్. ఈ పిల్ల లక్ష రూపాయల జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి, హైదరాబాద్లోనే. రెండో పెళ్లికి విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్లో. రెండో పెళ్లి రెడ్డి క్యాస్ట్, ముప్పై నాలుగు సంవత్సరాలు, ఎంఐ ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, నెలకి రెండు లక్షలు వస్తుంది, పది కోట్ల ప్రాపర్టీ ఉంది. రెండో పెళ్లికి వరుడు కావాలి. రెండో పెళ్లి కాపు క్యాస్ట్, ముప్పై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, హైదరాబాద్లోనే పద్దెనిమిది లక్షల జీతంలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. రెండో పెళ్లి రెడ్డి క్యాస్ట్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, బీటెక్, ఐదు ఐదు హైటు, ఇరవై లక్షల జీతంలో ఉంది, ఎనిమిది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి సెకండ్ మ్యాచ్కి. ఇప్పుడు ఇప్పుడు వరకు అమ్మాయిల గురించి చెప్పేసుకున్నాం, ఈ అబ్బాయిల గురించి కూడా చెప్పుకుందామా?
అలాగే మేడం.
రెడ్డి క్యాస్ట్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంటెక్ చేశాడు ఈ అబ్బాయి, హైదరాబాద్లోనే ఇరవై ఎనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఆ అబ్బాయికి రెండో పెళ్లికి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్, బిజినెస్ చేస్తున్నాడు ఈయన. ఈయనకి కాస్త ఇంచుమించు పది లక్షలు వస్తుంది. అయితే ఏమిటంటే వెనకాల కూడా ఒక ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది మున్నూరు కాపు క్యాస్ట్లో. రెండో పెళ్లికి వధువు కావాలి.
కులాంతర వివాహం ముప్పై నాలుగు సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోనే ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి వధువు కావాలి. బ్రాహ్మణ్ క్యాస్ట్ ముప్పై మూడు సంవత్సరాలు, సెకండ్ మ్యాచ్, ముప్పై మూడు సంవత్సరాలు అబ్బాయి ఎంటెక్ చేశాడు, పద్దెనిమిది లక్షల జీతంలో ఉన్నాడు, రెండో పెళ్లికి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ ఐదు ఎనిమిది హైటు, ఎంటెక్ చేశాడైనా పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, హైదరాబాద్లోనే, తగినటువంటి రెండో పెళ్లికి వధువు కావాలి.
మేడం, శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో సంస్థను స్థాపించి పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేడవ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఎంతోమంది జంటల్ని కలిపారు. మరి మీ అనుభవాల్ని మాతో పంచుకుంటారా?
ఒక్కటేనమ్మా, ఏదైనా సరే మ్యాచ్ అంటే పెళ్లి సంబంధం అంటే కనుక పెళ్ళంటే నూరేళ్ల పంట. అది మంట కిందకు మారకుండా ఉండాలంటే మనం ఎంక్వైరీ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాదండి, మీ చెవులతోటి మీ కళ్ళతోటి చూసుకొని ఆ తర్వాత మీ పిల్లలకి వాళ్ళు సరిపడతారా లేదా అనేది ఆలోచించుకొని సంబంధాన్ని నిర్ణయించుకుంటే జీవితాలు చాలా బాగుంటాయి. లేదా లేదా పర్వాలేదు వాళ్ళు వాళ్ళ మీద మాకు నమ్మకం వీళ్ళ మీద మాకు నమ్మకం అంటే కాస్త అన్ని అంటే అన్ని సమయాల్లోని మనకి అనువైనటువంటి సమయం కా కావచ్చు కాకపోవచ్చు. అందువల్ల కొంతమంది ఆ విషయాల్లో కూడా అయ్యో మా వాళ్ళని చేసి నమ్మితే వాళ్ళు చెప్పలేదమ్మా, తర్వాత ఇది విడాకుల దాకా వచ్చాక వాళ్ళ గురించి మాకు తెలుసు కానీ ఎందుకులే మరి మీరు ముందుకు వెళ్ళారు కదా అందుకు చెప్పలేదన్నారు అని మా వాళ్ళే చెప్పలేదు, మా బంధువులే చెప్పలేదు, మా స్నేహితులే చెప్పలేదు అని వాపోతున్న తల్లిదండ్రులు నా దగ్గరికి వస్తూ ఉంటారు. అందువల్ల కంప్లీట్ ఎంక్వైరీ చేద్దాం తప్పనిసరిగా. పరిశీలన మీ వంతు, పరిచయం మా వంతు.
మీ యొక్క ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ మరొకసారి చెప్తున్నానండి, nine eight double six zero triple four three nine. అలాగే ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీరు కూడా తెలుసుకోవచ్చు. మేడం, ఇప్పుడు మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. చౌదరి కేస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంబీఏ చేసింది అమ్మాయి. ఈ అమ్మాయి ముప్పై లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఈ అమ్మాయి ఇక్కడ మన హైదరాబాద్లోనే చేస్తుంది. కాపు క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, పాపము ఐదు మూడు హైటు, బీటెక్, పదమూడు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, యుఎస్లో ఉంది అమ్మాయి, వన్ టెన్ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, హెచ్ వన్ బి ఉంది. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, పదకొండు లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. యాదవ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, ఈ పాప ఎనిమిది లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, ఎర్రగొల్లలు వీళ్ళు. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, పన్ని ఇరవై ఒక్క లక్షల జీతంలో ఉన్నాడు పిల్లాడు. Gouds caste well settled. Gouds క్యాస్ట్లో అమ్మాయి ఉన్నవాళ్ళు వెంటనే సంప్రదించవచ్చు. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీఎస్సీ చేసి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి ఈ అమ్మాయి అరవై వేల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా శెట్టి బలిజ క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఒకటి హైటు, బీటెక్, ఐదు లక్షల జీతంలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి.
మేడం, వివాహానికి సంబంధించి ఎన్నో చక్కని విషయాలు అందించారు, ధన్యవాదములండి.
ఓం శ్రీ మాత్రే నమః. అందరిళ్లలోని కూడా వివాహాలు జరగాలి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఏ మీ వాళ్ళు ఎవరికి కావాలన్నా సరే అన్ని వర్ణాల వాళ్ళకి కూడా హిందువులైతే చాలు. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో పదహారు సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. శ్రీమాత్రే నమః.
ఇదండి వాటి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.